నమస్తే మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్ నేను మీ మ్యాజిక్ రాజా శ్రావణ శుక్రవారం సందర్భంగా గోదావరి కని శ్రీ కోదండ రామాలయంలో విశ్వ హిందూ పరిషత్ భజరంగదల్ ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోదండ రామాలయం చైర్మన్ గట్ల రమేష్ విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర సంఘటన మంత్రి గుమ్మల సత్యం హాజరై మాట్లాడుతూ శ్రావణ మాసం పౌర్ణమి ముందు శుక్రవారం మహిళలు మాంగళ్య సౌభాగ్యం కోసం కుటుంబ ఆర్థిక సామాజిక అభివృద్ధి కోసం క్షేమం కోసం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారని అన్నారు ఇది పురాణ కాలం నుండి ఆనవాయితీగా వస్తున్న హిందూ సాంప్రదాయం మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుకోవడం మన బాధ్యత అన్నారు ప్రతి మహిళ తమ ఇంట్లోని బాల బాలికలకు సంప్రదాయం నేర్పాలని కోరారు కోదండ రామాలయం ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు మాట్లాడుతూ శ్రావణ మాసంలో శుక్రవారం రోజున మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి తమ సౌభాగ్యాన్ని కుటుంబాలను ఆ అమ్మవారు చల్లగా చూడాలని వేడుకోవడం జరుగుతుందని తెలిపారు అమ్మవారి అనుగ్రహంతో ఈ ప్రాంత ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు అనంతరం అర్చకులు దాదాపు రెండు వందల మంది మహిళలతో సామూహిక వరలక్ష్మి వ్రత పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు ఇంకా ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి అయోధ్య రవీందర్ ప్రాంత గోరక్ష ప్రముఖ్ ఇసంపల్లి వెంకన్న నగర కార్యదర్శి మేడగోని రవీందర్ నేరడుకొమ్మ వెంకటస్వామి దల్ జిల్లా కన్వీనర్ ముస్కే సంపత్ యాదవ్ అడిగుప్పుల రాజు ఇవో శంకరయ్య బండ సమ్మన్న కొండపర్తి లింగన్న మునగాల సంపత్ మునుకుంట్ల శ్రీనివాస్ పారుపల్లి చక్రపాణి భవానీ లలిత ఇందిరా బాలు మధ్యల శ్రీనివాస్ మేడగోని అరవింద్ కార్తీక్ చంద్రశేఖర్ వీటికి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు శుక్రవారం సందర్భంగా రామాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తున్న మహిళలందరికీ మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు ఎన్నో కోటి కళలతోటి ఎన్నో ఆశలతోటి ఎన్నో ఆకాంక్షలతోటి ఎంతో పవిత్రంగా నోముకునే ఈ నోము ఫలించి ఆ దు ఆ అమ్మ లక్ష్మీదేవి అనుగ్రహించి వారి కుటుంబాలను వారి సంసారాలను వాళ్ళు ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి వర్దిల్లాలని వారు ఈ సంవత్సరంలో వారి కోరికలు అన్నీ నెరవేరే విధంగా అమ్మవారు వారిని అనుగ్రహించాలని సందర్భంగా కోరుకుంటూ అందరికీ కూడా శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు ఈ స్త్రీలకు ముట్టేదరికీ సౌభాగ్యాలు పుత్ర పౌత్రాలను కలిగజేసే మహాత్గ్యమైన వరాలిచ్చే వరలక్ష్మి వ్రతం అంటారు ఇది స్వామివారి నక్షత్రం వెంకటేశ్వర స్వామివారి శ్రవణ నక్షత్రం ఇది శ్రావణ మాసంలో రావడం మనం పెద్దలు పెట్టిన యొక్క ఆచారం ఈ ఆచారం ప్రకారంగా ఈరోజు మన గోదావరిఖండ్లో ఉండే స్త్రీలందరూ కూర్చొని ఇక్కడ చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు ఈ వరలక్ష్మి వ్రతం వల్ల మనందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సౌందర్యాలు కలగాలని కోరుతూ మీ అందరికీ వరలక్ష్మీదేవి యొక్క ప్రసాదం కలగాలని వరలక్ష్మీదేవి యొక్క ఆశీట్లు కలగాలని కోరుతూ జయత్రి భక్తులందరికీ వరలక్ష్మీవ్రత శుభాకాంక్షలు మరియు రక్షాబంధన్ శుభాకాంక్షలు విశ్వ హిందూ పరిషత్ ఈరోజు రామాలయంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా సామూహిక వరలక్ష్మీ వ్రతం హిందూ సమాజంలో ధార్మిక నిష్టను సంస్కారాల దూరీకరణ ఈ ఉత్సవాలను సామూహిక రూపంలో విషయం నిర్వహిస్తున్నది అవి గణపతి ఉత్సవాలు కావచ్చు దుర్గా నవరాత్రులు కావచ్చు సీతారాముల కళ్యాణం కావచ్చు సామూహిక వల్లటి వ్రతాలు కావచ్చు ఈ పండుగలన్నీ కూడా హిందూ సమాజాన్ని నిత్య నూతనంగా సంస్కారాల పట్ల నిష్టను పెంచడం కోసం సమాజంలో సోదర భావాన్ని ఆత్మీయతను పెంపొందింపజేయడం కోసం మన పండుగలు వ్రతాలు కూడా